హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన ఛానల్ Monitization అయిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్లోకి మనీ ఎప్పుడు వస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన యూట్యూబ్ ఛానల్ Monitization అయిన తర్వాత వెంటనే మనీ మన బ్యాంక్ అకౌంట్లోకి రావు. ఎందుకంటే అప్పటిదాకా మనకు వచ్చిన వ్యూస్, వాచ్ అవర్స్ అన్నీ కూడా యూట్యూబ్ Monitization అవ్వడానికి మాత్రమే. ఎప్పుడైతే మన ఛానల్ Monitization అవుతుందో ఆ తర్వాత నుంచి వచ్చే వ్యూస్, వాచ్ అవర్స్ ఆధారంగా మనకైతే అమౌంట్ అనేది వస్తుంది. అయితే ఈ అమౌంట్ అనేది ఏ రోజుకి ఆ రోజు మన అకౌంట్లో పడదు, అలాగే వారానికి ఒకసారి పడదు. మరి ఎప్పుడు పడుతుంది అంటే ప్రతి నెల పదో తారీఖున. ఇక్కడ గుర్తుంచుకోండి, మనం ఎర్న్ చేసిన మనీ మొత్తం కూడా హండ్రెడ్ డాలర్స్ ఉండాలి. అప్పుడే ఆ మనీ మనం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలా ఎప్పుడైతే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవుతాయో అప్పుడు మన వైటీ స్టూడియో నుంచి ఆ అమౌంట్ యాడ్సెన్స్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. యాడ్సెన్స్ అకౌంట్ నుంచి ప్రతి నెల ఇరవై ఒకటవ తారీఖున మన బ్యాంక్ అకౌంట్కి వారు పంపిస్తారు. సో మన బ్యాంక్ ఏదైతే ఉందో వారు మనకు వచ్చిన మనీ ఎక్కడి నుంచి వచ్చింది అవన్నీ కూడా వెరిఫై చేసి మనకు ఆ నెల ఇరవై ఆరో తారీఖున మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హండ్రెడ్ డాలర్స్ వస్తేనే ఆ మనీ మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒకవేళ ఆ నెలలో మనం హండ్రెడ్ డాలర్స్ రీచ్ అవ్వలేదనుకోండి, నెక్స్ట్ మంత్లో హండ్రెడ్ డాలర్స్ రీచ్ అవ్వాలి, అప్పుడు దాకా మనకి అమౌంట్ రాదు. అంటే ఇక్కడ మంత్లీ అమౌంట్ అనేది రాదు. మీకు ఎప్పుడైతే హండ్రెడ్ డాలర్స్ వస్తాయో అప్పుడే ఆ అమౌంట్ మన చేతికి వస్తుంది. ఒకవేళ ఒక నెలలోనే మనం హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయ్యి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వరకు సంపాదించామనుకోండి, ఆ నెలలో ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ మన చేతికి వస్తాయి. ఇక్కడ డాలర్ అంటే ఎయిటీ త్రీ రూపీస్ ఉంటుంది. అంటే five hundred into eighty three rupees into చేస్తే ఎంత వస్తుందో అంత మనీ మన అకౌంట్కి వస్తుంది. అంటే ఏంటంటే ఒక నెలలో హండ్రెడ్ డాలర్స్ రాకపోతే మనకి అమౌంట్ రావడానికి ఎన్ని నెలలైనా పట్టొచ్చు. అదేవిధంగా ఒక నెలలో హండ్రెడ్కి మించి ఎంత సంపాదించినా ఆ నెలలో ఆ అమౌంట్ అనేది మన అకౌంట్కి వచ్చేస్తుంది. కాబట్టి మీరేం చేయాలంటే, మనకి Monitization అయిన తర్వాత మనం ఎక్కువ మనీ సంపాదించుకోవాలంటే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి. మన వ్యూస్, వాచ్ అవర్స్ పెంచుకోవడానికి ట్రై చేయండి. సో మనకి ఎక్కువ వాచ్ అవర్స్ వస్తే ఎక్కువ యాడ్స్ పడతాయి, ఎక్కువ యాడ్స్ పడితే ఎక్కువ మనీ వస్తాయి. ఎక్కువ మనీ రావాలంటే ఏం చేయాలంటే మనం ఎక్కువగా వీడియోస్ చేస్తూ ఉండాలి. సో గుర్తుంచుకోండి.